నమస్తే, నేను మీ సతీష్. మద్యం కుంభకోణం కేసులో మరొక మాజీ ఎమ్మెల్యే అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా? ఇప్పటికే ఆ మాజీ ఎమ్మెల్యేకి నోటీసులు ఇచ్చేందుకు SIT అధికారులు సిద్ధమవుతున్నట్లుగా కూడా సమాచారం వస్తున్నటువంటి వేళ అసలు ఈ మద్యం కుంభకోణం కేసు కావచ్చు, అందులో రోజుకొక సంచలనమైనటువంటి పేరు బయటకు రావటం, మరి ఇప్పుడు అరెస్టు కాబోతున్నా అని జరుగుతున్నటువంటి ప్రచారం, ఎవరు ఆ మాజీ ఎమ్మెల్యే, అసలు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఏమిటి అనేటువంటి మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, వైసీపీ మరొక మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు మద్యం కుంభకోణం కేసులో ఆయనకు నోటీసులు ఇవ్వబోతున్నారు, ఆయన అరెస్టు కూడా తప్పదు అనేటువంటి ఈ యొక్క ప్రచారం అయితే జరుగుతుంది. దీనిపైన మీకున్న అబ్జర్వేషన్స్?
అంటే కావలి మాజీ ఎమ్మెల్యే Ramireddy Pratap Kumar Reddy, ఆయన వార్తలు మొన్న నిన్న మనం చూసాం మీడియాలో కథనాలు. ఏది Chevireddy Bhaskar రెడ్డికి ఆయన ఫోన్ చేయడం, మద్యం డబ్బు ఎన్నికల్లో ఖర్చు పెట్టుకోవటం కోసం మరి ఆయన పిఏ మరి ఆ డెన్ దగ్గరికి వెళ్ళడం, ఇక్కడ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ ఏది తాడేపల్లిలో అక్కడ ఉన్నటువంటి 312 దాని ఇన్ఛార్జ్ ఎవరు, ఆ ప్రణోయ్ ప్రకాష్, అతన్ని కలవడం, మరి చెవిరెడ్డి పిఏ, ఆ చెవిరెడ్డి డ్రైవర్, వాళ్ళిద్దరూ మరి ఆ డబ్బు అట్టపెట్టెలు రామిరెడ్డి పిఏకి ఇవ్వడం, అది తీసుకెళ్ళడం. అంటే అక్కడ కావలి నియోజకవర్గంలో పంపిణీయే కాదు, చెవిరెడ్డి ద్వారా అప్పట్లో 6 జిల్లాల్లో ఒక 50 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పంచారని. ఇప్పుడు 8,36,00,000 నగదు పట్టుబడింది గరికపాటి చెక్పోస్ట్ దగ్గర. అప్పట్లోనే ఈసీ దాన్ని సీజ్ చేసింది. ఆ డబ్బు నాదే అని క్లెయిమ్ చేసుకున్నది ఎవరు? ఆ ఒంగోలు రియల్టర్, అతనెవరు? ప్రద్యుమ్న పరారి. అది కూడా ఎప్పుడు క్లెయిమ్ చేశారు? 11 నెలల తర్వాత. ఇప్పుడు ఆ వెంకటేష్ నాయుడు అతనేంటి హైదరాబాద్లో, అతను డెన్లో, అతను వెంకటేష్ నాయుడు, Chevireddy Bhaskar Reddy ఇద్దరు పరారవ్వాలని చూశారు. కొలంబో పోవాలని చూస్తేనే కదా వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి మరి వాళ్ళ జైల్లో పెట్టారు. Chevireddy Bhaskar Reddy నిన్న లబలబలాడుతున్నాడు. ఆయన నిన్న ఏసీబీ జడ్జి ముందు ప్రొడ్యూస్ చేస్తే సేమ్ అదే గోల, కంట తడి, ఒబ్బు, కన్నీళ్ళే కన్నీళ్ళు. ఏమని ఇది అది ఉండాల. ఆ రోజు నిజంగా ఏది మద్యం డబ్బు అది అంటుకోకూడదు, అది మహాపాపం, తాగుబోతుల రక్తంతో సంపాదించిన డబ్బు, ఆ ఇంగితం ఆ రోజు ఉంటే ఇవాళ కన్నీళ్లు పెట్టాల్సిన పరిస్థితి వచ్చుద్దా? మా అమ్మ చెప్పింది, మా నాన్న మద్యం వ్యాపారం చేసేవాడు, నన్ను కూడా అదే చేయమన్నాడు, దానిలో బాగా లాభాలు వస్తాయి చేయమన్నా కూడా నేను మద్యం వ్యాపారానికి దూరంగా ఉన్నాను, మా నాన్న మా బ్రదరు దానికి బలయ్యారు. ఏంటి ఇవన్నీ ఇప్పుడు మీరు నటిస్తున్నారు అనేది వాళ్ళ జనమందరికీ తెలిసిపోతున్నప్పుడు నువ్వు జీవిస్తున్నావా? ఆస్కార్ అవార్డు కాదు, ఈయనకేదో భాస్కర్ అవార్డు అని అంటారు. బ్రహ్మానందంకో ఎవరో ఏదో సినిమాలో చూసాం. ఇక్కడ Ramireddy Pratap Kumar Reddy పైన గతంలోనే అనేక ఆరోపణలు, ఏది అనేక భూముల కబ్జాలు, రియల్ ఎస్టేట్ మాఫియా, మనం చూసాం, ప్రజలు ఓడించారు చిత్తుగా. అంటే ఇక్కడ ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ డబ్బు తెప్పించుకున్నాడా లేదా, ఆధారాలు ఉన్నాయి, ఆ ఫోన్ లొకేషన్ ఉంది, గూగుల్ టేక్అవుట్ ద్వారా మొత్తం ఫోన్ కాల్స్ అన్నీ ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఏ టైంలో ఫోన్ చేశారు అన్నీ దగ్గర పెట్టుకుంది SIT ఆధారాలు. దీనిలో నుంచి ఇవాళ ప్రతాప్ కుమార్ రెడ్డి బయటపడే ప్రసక్తే లేదనమాట. 100 గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానకి సరే అన్నట్టుగా ఇప్పుడు ఈ SIT గాలివానకి ఈ రాబందులన్నీ ఇవాళ కొట్టుకుపోతున్నాయా అంటే ఎంతమంది ఇవాళ ఇంకా అరెస్ట్ కాబోతున్నారు? అంటే పరారీలో ఉన్నాడా ఇప్పుడు ఇతను? ఉన్నాడా పరారీయా?
అన్నాడు.
ఎందుకంటే అందరూ పరారవుతున్నారు. ఆయన అనిల్ కుమార్ యాదవ్ పరారీలో ఉన్నాడు అంటున్నారు. మాజీ మంత్రి, ఇరిగేషన్ శాఖ, బుల్లెట్ దిగిందా లేదా అని ఏదో డైలాగ్, సినిమా డైలాగులు చెప్పేవాడు. టీఎంసీయా అర టీఎంసీయా కాదన్నా అనేవాడు. అతనే అక్కడ నెల్లూరు జిల్లాలో బెట్టింగ్ మాఫియా అని అప్పట్లో మీడియాలో కథనాలు. అనిల్ కుమార్ యాదవ్ ఆ వైట్ క్వాడ్జ్ 250 కోట్లు కాకాని అతను తోడు దొంగలుగా అక్కడ పొదలకూరు, సైదాపురం, గూడూరు ఆ మొత్తం సర్వేపల్లి నియోజకవర్గంలో కొల్లగొట్టారు. ఇవాళ అక్కడ కూడా ఒకడిని అరెస్ట్ చేసి పట్టుకొచ్చారు. వీళ్ళ బినామీ ఎవరతను, శ్రీకాంత్ రెడ్డి అంట. హైదరాబాద్లో అరెస్ట్ చేసి మొత్తం చెప్పేశాడు, ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారు. హైదరాబాద్ తుర్కియాంజల్లో, మణికొండలో వాళ్ళు కట్టినటువంటి ఆ హోమ్సు, హ్యాపీ హోమ్స్ అంట, లేకపోతే ఇక్కడ నాయుడుపేటలో రియల్ ఎస్టేట్ 150 ఎకరాల్లో వెంచర్లు, గూడూరులో రియల్ ఎస్టేట్ 50 ఎకరాల్లో వెంచర్లు, మొత్తం అనిల్ మరి శ్రీకాంత్ రెడ్డి భాగస్వాములుగా. ఇవాళ అనిల్ కుమార్ పైన మరి కేసు పడుతుందా, అరెస్ట్ తప్పదా? అంటే క్వాడ్జీలో అతను సహ నిందితుడిగా ఉన్న నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా పరారయ్యాడు. 3-4 రాష్ట్రాలు తిరిగాడు, పట్టుకొచ్చారా లేదా? కేరళలోనో ఎక్కడో హెల్త్ సెంటర్లో ఎక్కడో దొరికాడు, స్పాలోనో ఏదో. బాలాజీ గోవిందప్పనే పట్టుకొచ్చారు. అతను కూడా ఎక్కడ మైసూర్లోనో ఎక్కడో మహదేవపురం ఏదో స్పాలో దొరికినట్టున్నాడు అతను. అంటే ఇవాళ వీళ్ళు చేసిన పాపాలే శాపాలుగా తరిమి తరిమి కొడుతున్నాయన్నమాట. ప్రజలు శిక్షించారు. వీళ్ళు అనేది ఏంటంటే వాళ్ళు ఎటు ఓడించారు కదా, ఒక శిక్ష పడింది కదా, మళ్ళా ఈ SIT ఏంటి అంటే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట. ఇప్పుడు ఓటమితో మూలుగుతున్నారు, ఇప్పటికీ దానిలో నుంచి ఇంకా గాయాలు ఇంకా మాను పట్టలేదు వీళ్ళందరికీ. ఇప్పుడు ఈ గాయాల దెబ్బకి ఇప్పుడు సిట్టు ఒక్కసారి మీద పడేసరికి కకా వికలైపోతున్నారా? ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి 11 మందిని రాజీనామా చేయమంటున్నాడంట. ఏది ఏమంటే మీరు రాజీనామా చేస్తే మళ్ళీ మీరు గెలుస్తారేమో మాకు తెలియదు, కానీ మేము రాజీనామా చేస్తే మేము గెలిచే పరిస్థితి లేదు. ఇప్పుడు కొంతమంది ఓడిపోయినా అది చెడ్డ పేరు, అంటే నువ్వు పోతూ పోతూ మమ్మల్ని ఎందుకురా నాయన ఖతం చేయడం? వాళ్ళ రాస పీనుగా ఏది ఒకటే బోదంట, దాంతోపాటు జంట పీనుగులు, మరి ఇంకా పీనుగులు లెగుస్తూనే ఉండాలన్నమాట. అట్లాగే వీళ్ళు చేసిన అవినీతి కుంభకోణాలు ఇవాళ ఒకటితో పోటల్లా జైలుకి ఎంతమంది వెళ్ళారు ఇప్పటికి? 12 మందే. Mithun Reddy వాళ్ళు ఏ జైల్లో ఉన్నాడు? రాజమండ్రి జైల్లో ఉన్నట్టున్నాడు. మరి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని ఎక్కడ? నెల్లూరు జైలా? అంటే వీళ్ళే ఎంచుకుంటున్నారా ఏ జైలుకి వెళ్ళాలో కూడా? అంటే ఇప్పుడు బెజవాడ జైల్లో ధనుంజయ రెడ్డి గొడవ ఏమని, నన్ను ఎకరం స్థలంలో పెడతావా, 8 ఎకరాల స్థలంలో పెట్టు అంటున్నాడు, మమ్మల్ని ఫోటోలు తెస్తున్నారు అంటాడు.
ఎకరం విస్తీర్ణం.
ఇవాళ వీళ్ళకి సానుభూతి కూడా రావటం లేదంటే కారణం జలగల్లాగా జనం రక్తం పీల్చారు, 1,00,000 మంది చనిపోయారు వీళ్ళు అమ్మిన మద్యం వల్ల. అది మద్యం కాదు, అదేంటి స్లో పాయిజన్. ఎంతమంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి, లివర్ దెబ్బతింది, 1,00,000 మంది చనిపోయారంటేనే నీకు అక్కడే అర్థమైపోవటంలా. ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే 7,000 మంది చచ్చిపోయారు. నెల్లూరు జిల్లాలో ఎంతమంది చచ్చిపోయి ఉంటారు? వీళ్ళు మహాపాపులు. ఈ పాపాలకు పరిహారం SIT చెల్లిస్తుందా? జైలు పిలుస్తోందా?
Thank you.